Mukesh Ambani కూతురు, యువ వ్యాపారవేత్త ఈషా అంబానీ తన వ్యక్తిగత జీవితం గురించి ఓ ఆసక్తికర విషయం చెప్పారు. ఐవీఎఫ్ పద్ధతిలో తాను కవలలకు జన్మనిచ్చినట్లు తెలిపారు. తాజాగా ఫ్యాషన్ లైఫ్స్టైల్ మ్యాగజైన్ వోగ్కు ఆమె ఇంటర్వ్యూ ఇచ్చారు. తాను ఐవీఎఫ్తో పిల్లలకు జన్మనిచ్చిన విషయాన్ని చాలా త్వరగా బయటపెడుతున్నానని, అందరూ ఈ పద్ధతిని సాధారణంగా భావించాలనే ఉద్దేశంతో దీనిని వెల్లడిస్తున్నట్లు తెలిపారు. దీని గురించి ఎవరూ సిగ్గుపడాల్సిన పని లేదని, అయితే ఐవీఎఫ్ చాలా క్లిష్టమైన ప్రక్రియ అని, ఆ చికిత్స తీసుకుంటున్నప్పుడు శారీరకంగా చాలా అలసిపోతారని చెప్పారు. ఆధునిక సాంకేతికత అందుబాటులో ఉన్నప్పుడు సంతానం కోసం దానిని ఎందుకు ఉపయోగించకూడదని సూచించారు. ఎవరైనా సంతోషపడాల్సిన అంశమే కానీ దాచే విషయం కాదని, దీని గురించి ఎవరైనా ఇతర మహిళలతో మాట్లాడితే ఈ ప్రక్రియ సులభంగా అనిపించొచ్చని ఈషా అభిప్రాయపడ్డారు. ఈషా ఆనంద్ పిరామల్ను రెండు వేల పద్దెనిమిదిలో వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఆద్యశక్తి కృష్ణలకు జన్మనిచ్చారు. ఆమె తల్లి నీతా అంబానీ కూడా ఈషా ఆకాష్కు జన్మనిచ్చేందుకు ఈ ఐవీఎఫ్నే ఆశ్రయించారట. దీని గురించి ఓ సందర్భంలో నీతా అంబానీయే స్వయంగా వెల్లడించారు. తాను గర్భం దాల్చలేనని వైద్యులు చెప్పినప్పుడు ఎంతో వేదనకు గురయ్యానని, అప్పుడు తన వయసు ఇరవై మూడు సంవత్సరాలని, అయితే తన డాక్టర్ స్నేహితురాలు తనకు ఆ బాధను తొలగించిందని, ఐవీఎఫ్ వల్ల తాను కవలలకు జన్మనిచ్చానని నీతా తెలిపారు. ఐవీఎఫ్ క్లిష్టమైన ప్రక్రియే అయినప్పటికీ ఇది ఎన్నో జంటల్లో ఆనందాన్ని నింపుతోందని వైద్య నిపుణులు అంటున్నారు. ఈషా ఈ విషయాన్ని బయటకు వెల్లడించడం గ్రేట్ అని, అదేమీ మచ్చ కాదని అన్నారు.